హాయ్ అండి, వెండి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీగా మన ఇంట్లో దొరికే వాటితోనే క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం బాగా నల్లగా అయిన వాటికి చూపిస్తున్నాను. కొద్దిగా వాటర్ తడి చేసుకుంటూ అండి ఈ పొడి పెట్టుకుంటూ, ఎక్కువ వాటర్ తడి చేయక్కర్లేదు కదండి, కొంచెం చేతికి కొంచెం తడి చేసుకుంటూ ఈ పొడితోటి క్లీన్ చేసుకుంటే అండి నీట్గా వచ్చేస్తాయి. ఎంత నల్లగా అయినా కానీ తెల్లగా వచ్చేస్తాయండి. నాకైతే ఈ వెండి చెంబు అయితే కొంచెం నల్లగా అవుతుంది. మామూలుగా ఇది డిజైన్ ఉంది కాబట్టి అండి వాటిల్లోకి ఇరుకులోకి వెళ్ళిపోయి నలుపు అయిపోతుంది అన్నట్టు. అది కూడా మంచిగా అవుతుందండి. ఇంకా కావాలంటే టూత్ బ్రష్ ఒకటి కొత్తది తీసుకునండి, అవి ఆ ఇరుకులో ఉన్నాయన్నీ ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఉట్టిగానే క్లీన్ చేస్తాను అండి, మంచిగానే అయిపోతాయి. ఫస్ట్ అంతా కొంచెం రాసి పెట్టేసి నేనైతే ఎప్పుడైనా ఇలాగే క్లీన్ చేసుకుంటాను అండి. అలా క్లీన్ అయిపోయింది చూడండి. అన్నిటికీ నేను కొంచెం ఒక కొంచెం భాగమే నేను పెట్టాను, పక్కకు పెట్టేసానండి. ఇగో బాగా నల్లగా అయిన కుంకుమ భరణి ఉంది నా దగ్గర, లోపల పెట్టేసానండి. ఇవి ఎక్కువ వాడట్లేదు. ఇలా ఎప్పుడైనా ఫెస్టివల్ అది వచ్చినప్పుడు అయితే తీస్తా అండి. ఎప్పుడైనా నల్లగా అయిపోయినాయి ఏవైనా అంటే మంచి వెండి అయితే బ్లాక్ అయిపోతాయి అంటండి. మామూలుగా కొంచెం డూప్లికేట్ది అయితే తొందరగా నల్లబడదంట, వెండి షాపుల్లో చెప్తారు.
ఈ కుంకుమ భరణి కండి ఎనామిల్ ఉంది పైన, అది చూసుకుంటూ బాగా రుద్దేయకూడదండి కొబ్బరి పీసుతో. ఎక్కడన్నా రాకపోతే కొంచెం కొబ్బరి పీసు పెట్టి నేను క్లీన్ చేశాను. కానీ ఎక్కువ రుద్దేస్తే అండి గీతలు పడిపోద్ది కొబ్బరి పీసు. ఎక్కువ శాతము పీచు పెట్టకుండానే మనం క్లీన్ చేసుకోవాలి. కుంకుమ భరణి కూడా తెల్లగా అయిపోయిందండి. ఈ పొడి అండి రో అగరబత్తి దేవుని దగ్గర వెలిగిస్తాం కదా, అది రోజు పడింది ప్లేట్లో పడింది అంతా నేను ఇలాగ ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. అది కూడా ఎంత తెల్లగా అయిందో. దీన్ని కూడా మొత్తం పెట్టేస్తున్నా అండి. అసలు సోపు వాటర్ అది ఏం పెట్టక్కర్లేదండి. ఇలాగ ఈ మామూలు ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. ఒక ఈ పొడితోనే క్లీన్ అయిపోతాయండి, ఏం పెట్టక్కర్లేదు. ఉట్టి పొడిది పెట్టేసినా కూడా తెల్లగా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది కూడా నల్లగా అయిపోయింది. ఇది కూడా ప్యూర్ వెండి అండి, ఇది చేయించింది, ఎవరు గిఫ్ట్ ఇచ్చారు. ఎంత నల్లగా అయిపోయినా చాలా వైట్గా వచ్చేస్తాయి. మన దగ్గర దగ్గర వెండి సామా వెండి షాపులో ఉన్నంత తెల్లగా వస్తాయండి మనం ఇంకా బాగా తోముకుంటే. నేనైతే మామూలుగా తోమాను, బాగానే కలర్ వచ్చినాయి అన్న వరకు తోమేయండి. కష్టమేం కాదు, తొందరగానే వచ్చేస్తాయి కలరు. ఇవి మొత్తం ఇలాగా క్లీన్ చేసిన తర్వాత అన్నీ బట్ట పెట్టి తుడిసేసి ఒకసారి ట్యాప్ దగ్గర ఇలా వాష్ చేసేసుకుని పొడి బట్టతో నీట్గా తుడిసండి, ఒక పక్క పెట్టుకుని ఆరిన తర్వాత కవర్లో వేసి మామూలుగా దాచిపెట్టుకోవాలండి. ఒక కవర్లో పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, అలాంటి దానిలో వేసుకుని ఏదైనా బ్యాగులో పెట్టుకుని పెట్టేసుకోవాలి. అస్సలు నల్లగా కావండి. మళ్ళీ మనం పూజ చేసుకునేటప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు.
పండగ రోజు అవన్నీ చేసుకోవాలంటే కష్టం కాబట్టి ముందే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. అది కూడా ఎంత మంచిగా వచ్చిందో, కొత్త దానిలో వచ్చిందండి. ఎప్పుడైనా ఈ చెంబు ఒక్కటే నాకు కొంచెం డల్లగా అనిపిస్తుందండి, మిగతా అన్నీ మంచిగా వైట్గా వచ్చేస్తాయి, మామూలుగా వెండి కలర్లో వచ్చేస్తాయండి. ఇది ఒక్కటే కొంచెం, ఇది కూడా బాగానే వస్తుంది, కొద్దిగా డల్ అనిపిస్తుంది, మరి డిజైన్ ఉన్నందుకు ఏమో. నేనైతే బా వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి పెడతానండి ఇది ఎక్కువ. మామూలు అప్పుడు ఇంకెందుకు తీయను. శ్రీరామనవమికి పానకం చేయటానికి కూడా పెడతానండి. ఇలా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు తీస్తాను. మంచి బట్టతో తుడిసేయాలండి, క్లీన్ చేసేయాలి. మామూలుగా టవల్స్ ఉంటాయి కదా చిన్నవి, తుడిచి పక్కకు పెట్టేసుకోవాలి. వాటర్లో కడిగండి, తుడిచి పెట్టేసుకోవాలి. కుంకుమ భరణి కూడా చాలా డార్క్ ఉందండి, అది కూడా మంచిగా అయిపోయింది. మామూలు దీపాలు అయితే కొంచెం ఆయిల్ ఉంటాయి కదండి, దానికి మాత్రం కొంచెం సర్పు వేస్తాను, కొద్దిగా సర్పు వేస్తానండి, ఎక్కువేం వేయను. ఇది ఈ యాష్ అది అగరబత్తికి రాలిందినండి, కొద్దిగా సర్పు పెట్టి క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ ఈ ఒక్క పౌడర్కే వదలదు, కొద్దిగా సర్పు వేస్తేనే కానీ వదలదండి. సర్పు కానీ విమ్ బార్ కానీ, విమ్ బార్కి కూడా వదిలిపోతుంది. నేను డైలీ వాడే దీపాలండి ఇవి. కొంచెం సైడ్కి కూడా ఆయిల్ ఉంటుంది, కడుగు కడిగినా కానండి అదంతా క్లీన్గా పోదు.
కొంచెం ఈ పక్కలకి ఆ సైడ్కి నలుపు ఉంటుందండి. మామూలుగా స్పీడ్గా కడిగేసి పెట్టేసుకుంటాము డైలీ డైలీ దీపారాధనకి. అప్పుడు కూడా నాకు పక్కకి పడుతుంది కదండి అది అగరబత్తి, ఇది అది కొంచెం తీసేసుకుని గబగబా కడిగేస్తాను, కడిగి పెట్టేస్తాను అండి. ఇంత క్లీన్గా అయితే కడుక్కోను. ఎప్పుడైనా ఇలా పండగలు అవి వచ్చినప్పుడు ఓ పదిహేను రోజులకు ఒకసారి అలాగా కడుగుతా అండి, మంచిగా నీట్గాను. అందుకే డీప్ క్లీన్ చేస్తా అన్నట్టు. కాల్గేట్ పౌడర్ ఉంటుంది చూడండి, పౌడర్తో క్లీన్ చేస్తామని చెప్తారు షాపులో అయితే. ఊరికే వాళ్ళు కూడా ఇలా పెట్టేసండి, పౌడర్ పెట్టేసి మన దగ్గర ఏదైనా కొనేటప్పుడు ఎక్కడైనా కలర్ ఏదైనా డార్క్గా ఉంది అని చెప్తే అండి, అలా పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసి ఇచ్చేస్తారు అంతే. తడి అది ఏం పెట్టరు. మేమైతే చిన్నప్పుడు అండి మా ఇంట్లో గ్లాసులు చిన్నది ఇది మామూలుగా మా గంధపు గిన్నె అవి ఉండేవి. అవి అయితే నేను చింతపండు ఉప్పు వేసి తోమనేదండి మా అమ్మ. దాంతో తోమితే బాగానే వచ్చేవి. దేవుడు ఎంత బాగా వచ్చిందో. ఈ దీపాలు అయితే మంచిగా వచ్చినాయండి. ఎప్పుడైనా సరే తుడిసిన తర్వాత అండి ట్యాప్ దగ్గర ఒకసారి కడిగేసి ఈ పొడి బట్టతో తుడిసి ఆరిన తర్వాత లోపల పెట్టుకోవాలండి. మనం ఒక కవర్లో వేసేసి లోపల పెట్టుకోవాలి. ఈ జిప్పు లాకు జిప్పు ఉన్న బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ కవర్ ఆ బ్యాగ్లో పెట్టేసుకుని పెట్టేసుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయండి, ఇవి ఇంతవరకే తోమాను. ఇంకా పౌడర్ కూడా కొంచెం మిగిలిందండి, అవి ఇంకో రోజు తోముకుంటాను. కొంచెం పౌడర్ మిగిలింది. ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇంకా ఇది మిగిలిందండి, కొంచెం కొంచెం తోటి క్లీన్ అయిపోతుంది. Thank you.